అసలంత బోడు ఎవరికి మెడలో
కాకుండా రైతులకు ఇరవై వేల రూపాయలు ఎరగొట్టడానికి కొత్త నాటకాలు ఆడుతూ కొత్త కొత్త ఇస్తున్నారు. ఎక్కడో ఎక్కడో కాకినాడ పోర్టులో బియ్యం దొరికితే అవి నుంచి పెద్ద ఎత్తున పేపర్ రాయడం తప్ప రైతులకు ధాన్యం కొనుగోలు చేయకుండా ఇలాంటి మాటలు చెప్పడము ఎంతవరకు సమంజసము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. జగన్మోహన్ నాయకత్వం, వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్. ముఖ్యంగా
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు పెద్ద ఎత్తున.
కాడ మాట్లాడతా. ఆ, ఆ.
కలెక్టర్ గారు వంద మందికి పర్మిషన్ ఇచ్చారు, ఏం పంపించారు?
ఇట్రా బ్రదర్, ఇట్రాండి, ఇట్రా బ్రదర్, ఇట్రాండి. సెల్ ఫోన్లు ఉండండి అబ్బా మీరు.
అంతేలే, పది మంది పోతారు. ఆడ వంద మంది పర్మిషన్ ఇచ్చారు. నమస్కారం అమ్మా. శేష్ గారు నమస్కారం అమ్మా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనూ జరుగుతుందమ్మా. సో రైతులకు సంబంధించి నిజంగా కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. సో అదే గిట్టుబాటు ధర అనేది మామూలుగా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వం గతంలో ఎప్పటికప్పుడు ఏ సీజన్కి ఆ సీజను ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు, పంట నష్టం ఇచ్చేవాళ్ళు, అన్నీ ఇచ్చారమ్మా. పెట్టుబడి నిధి కింద కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు. సో అటువంటిది ఇప్పుడు పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు ఇవ్వలేదు. ఫ్రీ ఇన్సూరెన్స్ గతంలో ప్రభుత్వం కట్టేది ఇన్సూరెన్స్, సో అది ఇప్పుడు రైతులే కట్టుకోమని చెప్పి చెప్తున్నారు. సో అదే కాకుండా విత్తనాలు సరిగా ఇచ్చిన పరిస్థితి లేదు, అలాగే ఎరువులు సరిగా ఇచ్చిన పరిస్థితి లేదు, అలాగే ఒక్క కేజీ కూడా ఈ ధాన్యం కొనుక్కున్న పరిస్థితి లేదమ్మా.
మినుము అయితే వరి పంటే లేదు. అదే కాకోకుండా వరికి సార్లు గిట్టుబాటు ధర ఉందమ్మా. ఆ పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు గిట్టుబాటు ధర ఉంటే ఇంత ఇంతవరకు ఒక్క కేజీ కొనుక్కున్న పరిస్థితి లేదమ్మా. ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా, ఈ జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కొనుక్కున్న పరిస్థితి లేదు. అదేదో రంగు మారిందని చెప్పేసి మిల్లర్ల ద్వారా పదమూడు వందలు పన్నెండు వందల రూపాయలకు కొనే కార్యక్రమం జరుగుతుందమ్మా. నిజంగా రైతులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారమ్మా. ఒక్కొక్క ఎకరాకు దాదాపు ఆరు వేలు ఏడు వేల రూపాయలు నష్టం వస్తుందమ్మా. సో ఇటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఈ ఇరవై వేలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి లేదు. అంతకుముందు ఏ సీజన్కి ఆ సీజన్కు నష్టపోతే అప్పుడే ఇమ్మీడియట్గా ఇచ్చేవాళ్ళు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, అన్ని ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు సబ్సిడీ వస్తుంది.
ఇది ఇప్పుడు రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పాలైపోతున్నారు. ఎందుకంటే మేము సంవత్సరం సంవత్సరంన్నర దీనికి ఈ ప్రభుత్వానికి టైం ఇవ్వాలని చెప్పుకునే కార్యక్రమం జరిగింది.
ఇప్పుడు హార్ట్ పడింగ్ ఏంటమ్మా, టమోటాలు వచ్చేసి మంచి పంట పండింది, దున్నేస్తున్నారు, మా పశువులకు మేతగా పెడుతున్నారు, కిలో ఒక్క రూపాయి తిన్నారు. ఇంతకుముందు మేము ప్రీవియస్ గవర్నమెంట్ ఏక ఆనియన్ కానీ రెండు వేలు ఉండేది ఐదు వేలు పెట్టి తీసుకున్నారు. బట్ ఈ ఈరోజు టమోటాల పరిస్థితి చూస్తే నిజంగా చాలా బాధగా ఉంది. పశువులు మేతకు మేపేశారు, కనీసం కోసి ఏ పంట కూడా గిట్టుబాటు. ఈరోజు చూడండి, మాకు కొన్ని వేల ఎకరాలు ఈ వర్షానికి పడిపోయింది, కొన్ని వేల ఎకరాల పరిస్థితి పడిపోయింది. ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ హైయెస్ట్ ప్యాడీ గ్రోయింగ్ ఏరియా మాది. అక్కడ మైదుకూరు కాన్స్టిట్యున్సీ మైదుకూరు హైయెస్ట్ అయింది.
మైదుకూరు మైదుకూరు అమ్మా ఈ జిల్లాలో
వర్షానికి వచ్చేసి పది పదిహేను రోజులు చట్నీ పెట్టుకోవడం, కోసినటువంటి పంట అట్లే రోడ్ల మీద పెట్టుకొని ఉన్నారు, కొనేవాడు నాకు లేడు. బయట మిల్లర్స్ వచ్చి చాలా చీప్గా అడుగుతున్నారు. రవీంద్ర గారు చెప్పినట్టు.
టోటల్గా మా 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 నాయకులు మా పెద్దలు చెప్పిన ప్రకారం ఏంటంటే ప్రొద్దుటూరు ఎక్స్ఎమ్మెల్యే రాచకొండ శివప్రసాద్ రెడ్డి
ఈయన ప్రొద్దుటూరు ఎక్స్ఎమ్మెల్యేమా, నేను జిల్లా అధ్యక్షుడిని, కమలాపురం ఎక్స్ఎమ్మెల్యేను, ఆయన మైదుకూరు ఎక్స్ఎమ్మెల్యే.
చాలా చాలా పటిష్టంగా ఆర్బీకేల ద్వారా ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ వ్యవస్థ ఎక్కడ కూడా విత్తనం ఇవ్వడం కానీ, లేకపోతే ఫెర్టిలైజర్స్ ఇవ్వడం కానీ, పెస్టిసైడ్స్ కానీ, లేకపోతే సీడ్స్ కానీ, ఈ వ్యవస్థ కంప్లీట్గా గాడి తప్పిపోయింది. ఆర్బీకేలంతా కూడా నిర్వీర్యమైపోయినాయి. ఈ వ్యవస్థను జిల్లా కలెక్టర్గా మీరు, జాయింట్ కలెక్టర్గా, కలెక్టర్గా ఎట్లా దీన్ని ఈ రైతుల్ని ఏ విధంగా ఈ జిల్లాలో ఆదుకుంటాము అనేది, మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సాయం ఏది ఇవ్వడం లేదు. ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇంతకుముందు పద్నాలుగు వేల పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది పూర్తిగా ఇవ్వలేని పరిస్థితి. తర్వాత అంతేకాకుండా మిగతా ఏదైతే ఇప్పుడు వర్షాలు పడినా మిగతా ఉన్నా కూడా వాళ్లకు, రెండోది ఫ్రీగా ఇన్సూరెన్స్ చేసేటువంటి పద్ధతి మొత్తం పంటలకు ఇవ్వలేని పరిస్థితి.
పోవచ్చు, అన్నీ పోవచ్చు. కనీసము ఆత్మహత్య చేసుకోవడం, తన భూమి అమ్మి అప్పు కట్టేదాన్ని కూడా ఈ పొద్దు మీరు హండ్రెడ్ డేస్లో కనిపిస్తామన్నారు. ఈ పొద్దుటి వాళ్ళ రిజిస్ట్రేషన్స్ కలవడం లేదు.
అంటే ఆయన చెప్పేది ఏంటంటే మేడం, మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ భూమినైతే అసైన్డ్ భూమి కానీ మరొక భూమి కానీ చుక్కల భూమి కానీ ట్వంటీ టూ చుక్కల భూమి ఏదైతే ఉందో ముప్పై నలభై సంవత్సరాలుగా గుర్తించకుండా ఉన్న సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఆ భూమిని వాళ్ళ సొంతం చేసి రిజిస్ట్రేషన్ చేసే అధికారాన్ని ఇస్తే ఒక నెల నిలుపన్నారు.
రీసర్వే రీసర్వే రిజిస్ట్రేషన్ స్టాప్ అయింది.
రెండు
విషయం మాట్లాడినారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంతకుముందు ఇన్సూరెన్స్ చేసేటప్పుడు ఒక్క నిమిషం, ఇన్సూరెన్స్ చేసేటప్పుడు ఈ క్రాప్ ద్వారా అయితే ఈజీగా సిస్టమ్ అయింది.
శ్యామన్న వెనక్కి తీసుకో, సెల్ అంత వైడ్ ఉంది కదా.
ఇప్పుడు ఏమైంది, మీ సేవ కేంద్రాల్లో పోయి చేసుకోవాలి.
ఆయన ఎవరు మొబైల్
గుట్టలు గుట్టలు మీ సేవ కేంద్రాల్లో ఇన్సూరెన్స్ మామూలుగా ఇంతకుముందు అయితే గవర్నమెంటే పే చేసేది.
అరేనా
ఇప్పుడు రైతులు పే చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. టైం ఎక్స్టెండ్ చేశారా? ఎక్స్టెండ్ ఫిఫ్టీన్త్ వరకు టైం ఉన్నది. ఒక్క నిమిషం, ఇంపార్టెంట్ అది. ఇన్సూరెన్స్ టైం ఎక్స్టెండ్ చేశారు. అది రైతులు పే చేసేదానికి ఇన్సూరెన్స్ టైం ఫిఫ్టీన్త్ వరకు అన్నారు. మంత్ ఎండింగ్ వరకు చేస్తే రైతులకంతా కట్టుకుంటారు. ఇది ఇంపార్టెంట్.
అదే కాదు కదా, ఇంకొక చిన్న చిన్న ఇష్యూ అమ్మా, నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్ రేపు పద్నాలుగో తారీఖు నుంచి ఉందమ్మా.
ఇంకోటి నీటి సంఘం, నీటి సంఘం
సో చాలా మండలాలలో అసలు ఓటర్ లిస్టులే ఇవ్వకపోకుండా అధికారులు చేస్తున్నారమ్మా.
ఫర్ ఎగ్జాంపుల్ ఖాళీపేటమ్మా, నా కాన్స్టిట్యూన్సీలో ఓటర్స్ నిన్నటి వరకు ఇవ్వలేదు. ఓటర్స్ లిస్టు ఏ టెరిటరీ కాన్స్టిట్యూన్సీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు
రాజా రాజా కలెక్టర్ ఆఫీసులో ఉండు. రాజా కలెక్టర్ ఆఫీసులో ఉండు, ఒక్క నిమిషం రాజా, బయటకు వచ్చి మాట్లాడు.
ఇవ్వలేదమ్మా.
ఆ, ఆ,
వాళ్ళేమో పబ్లిక్ పబ్లిష్ చేశారు, నోటిఫికేషన్ వచ్చిందమ్మా.
మాట్లాడతాను.
ఆ రకంగా వాళ్ళు ఇస్తే కదమ్మా, ఇవ్వలేదు.
ఓటర్ లిస్ట్
ఈయన
ఆ రిప్రజెంటేషన్ ఇవ్వండి అన్న. సెల్ అరేనా అరేనా సెల్లుది ప్లీజ్.
ఎమ్మెల్యే రాని
ఓకేనా?
ఒక నిమిషం సార్.
ఓకేమా, thank you.
న్యాయం చేస్తారని. సో పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నడుస్తున్న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నిన్నటికి ఆరు నెలలు పూర్తి అయిపోయింది. సో ఆరు నెలల్లోనే ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఎంత దరిద్రమైన పరిపాలన ఈ ప్రభుత్వం చేస్తోందనేది మనకు కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. సో ఒక సంవత్సరం అన్నా టైం ఇద్దామని అనుకున్నాం ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందేమో, ప్రజలకు మేలు జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో మేమంతా అనుకోవడం జరిగింది, సంవత్సరం పాటు ఇద్దామని చెప్పేసి. సో అటువంటిది ఆరు నెలలకే రోడ్డు మీదకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో ఈ ప్రభుత్వము ఒక ఒక దుర్మార్గమైన దుష్ట పరిపాలన చేస్తుంది అనమాట. సో మేనిఫెస్టోలో చెప్పినది సూపర్ సిక్స్ అని చెప్పి ఏదేదో ప్రజలందరికీ మోసం చేసి వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది తప్ప ఆ దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు, ఒక పెన్షన్ తప్ప. ఆ దానిలో చేసిందన్నా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక డెబ్బై వేల కోట్ల రూపాయలు, డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది తప్ప ఈ ప్రజలకు మేలు చేసిన పరిస్థితే లేదన్నమాట. చాలా దారుణం, చాలా దుర్మార్గం. వీళ్ళు వాళ్ళు అనేది లేదు, అందరినీ మోసం చేయడం జరిగింది. సో రైతులకు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. సో ఇత్తనాలు అవన్నీ కూడా ఏమైనా చక్కగా సక్రమంగా ఇస్తారా ఫర్టిలైజర్ అని చెప్పేసి అనుకుంటే అది కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. రైతు భరోసా కేంద్రాలు అనేది రెండు వేల జనాభాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు ఆర్బీకేలలో ఎక్కడ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరు ఉన్న పరిస్థితి లేదు. సో చాలా దారుణం నిజంగా కూడా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టేది, ఫ్రీ ఇన్సూరెన్స్. అటువంటిది ఈరోజు రైతులే కట్టుకోమని చెప్పేసి చెప్పే కార్యక్రమాలు జరుగుతుంది. గొప్పగా ఇరవై వేల రూపాయలు చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయల్లో ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. సో అదే కాదు, ఏదో ఖరీఫ్లో నష్టపోవడం జరిగింది, రబీలో అన్నా మంచి జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటే రబీలో కూడా జరిగిన పరిస్థితి లేదు. వర్షాలు, దీనికి తోడు వర్షాలు అనమాట. ఆ వర్షాలు వచ్చి వరి అంతా కూడా నిజంగా కూడా చాలా దారుణమైన పరిస్థితి అనమాట. మద్దతు ధర ఏమో గొప్పగా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టడం జరిగింది, కానీ ఒక కేజీ ఒక తులం వాళ్ళు కొనుక్కున్న పరిస్థితి లేదన్నమాట. వరి ధాన్యాన్ని ఈ ప్రభుత్వం కొన్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని పరిస్థితి అనమాట. సో చాలా దారుణం. గతంలో దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఒట్టి రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆధ్వర్యంలో నడిచిన ప్రభుత్వం. అటువంటిది ఈరోజు రైతు రైతన్నల పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితి అన్నమాట. సో అది కూడా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు డెబ్బై ఐదు కేజీల బస్తా, డెబ్బై ఐదు కేజీల బస్తా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఈరోజు రంగు మారిందని చెప్పేసి అది కూడా పదిహేడు పర్సెంట్ అలౌ చేసే కార్యక్రమం ఉంది, అది రూల్స్లోనే ఉంది. సో దాని ప్రకారం చేయ అంటే చేసిన పరిస్థితి లేదు. ఎవరు మిల్లర్లందరూ వచ్చి దాన్ని పదమూడు వందలకు పన్నెండు వందల యాభై రూపాయలకు కొనుక్కుంటున్న పరిస్థితి. అంటే దాదాపు ఎకరాకు దాదాపు ఆ ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈరోజు రైతులంతా ఉన్న పరిస్థితి అన్నమాట. సో ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు కనపడుతోంది. అదే కాకోకుండా అందరినీ మహిళలందరినీ మోసం చేయడం జరిగింది అనమాట. పిల్లలందరినీ మోసం జరిగింది చేయడం జరిగింది. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పేసి మోసం చేసి వాళ్ళకు పదహైదు వేలు లేదు, అసలు పద్దెనిమిది వేలు లేదు, ఏమీ లేదన్నమాట. సో ఆర్టీసీ మొత్తం మహిళలందరికీ ఫ్రీ అన్నారు, ఇంతవరకు దాన్ని మూసేయలేదు. సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పినారు, ఒకటి ఇచ్చి వాటికి సర్దుకోమని చెప్పిన పరిస్థితి అన్నమాట సంవత్సరానికి. సో ఇంత దారుణమైన మోసం చేయడం చేసిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వచ్చింది. సో డెఫినెట్గా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఈ ఎన్డీఏ కూటమిని నామరూపాలు లేకుండా బంగాళాఖాతంలో కలిపే కార్యక్రమం తప్పకుండా ప్రజలు చేసే కార్యక్రమం జరుగుతుంది అనమాట. ఇది చిన్న పిలుపు అనమాట. దీనికి ఈ విధంగా రైతుల పైన ధర్నా చేస్తున్నామని చెప్పేసి చూడండి, వేలాది మంది కదిలి వచ్చిన పరిస్థితి అనమాట. సో అంత పెద్ద ఎత్తున కదిలి వచ్చిన పరిస్థితి అంటే ఈ ప్రభుత్వం అంత దరిద్రమైన పరిపాలన చేస్తున్న పరిస్థితి అనమాట. సో తప్పకుండా బుద్ధి వచ్చే రోజు తప్పకుండా ప్రజలకు ఇప్పటికే తెలిసింది. ఎందుకంటే తన్నే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా రైతుల రైతులు ప్రజలు అందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా ఖచ్చితంగా బుద్ధి వచ్చే కార్యక్రమం తొందరలోనే ఈ ప్రజలే చేపడతారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. పాల్గొన్న రైతులందరికీ కూడా, రైతులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో అదే కాకోకుండా రేపు నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ అవన్నీ కూడా ఏదో వాళ్ళు నామినేట్ చేసుకుంటే పోయిందనమాట. ఆ నామినేట్ చేయకోకుండా ఇదేదో ప్రజాస్వామ్యయుతంగా మేము ఎలక్షన్స్ జరుపుతాము అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి వాళ్ళు, ఎందుకంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు రావు. ఈ ఎలక్షన్స్ జరపకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావు. నిధులు రావు కాబట్టే అది కూడా నామకే వాస్తే జరిపే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతులు ఎవరైనా కూడా దానికి ఓటర్ లిస్ట్ అడిగితే ఓటర్ లిస్ట్ లిస్టుతో అతీగతి లేదనమాట. ఇప్పుడు జేసీ గారు చెప్తున్నారు పదకొండో తారీఖే పబ్లిష్ చేసినారు, మీకు ఇచ్చి ఉండాలా అని చెప్పేసి చెప్తున్నారు. ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి పోతే విఆర్ఓ దగ్గరికి పో అంటారు, విఆర్ఓ దగ్గరికి పోతే ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి పోండి, అది కాకపోతే ఎంఆర్ఓ దగ్గరికి పోండి అని తిప్పుతున్నారు తప్ప ఇచ్చిన పరిస్థితి లేదనమాట. అదే కాకుండా రైతులకు సంబంధించి నోటు సర్టిఫికెట్ ఇచ్చేవాడే లేదు, బెదిరిస్తున్నారు అన్నమాట. అలాగే ఈ పులేంద్రకు సంబంధించి ఇప్పుడే జరిగిందంట. దానికి సంబంధించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే అక్కడ కొట్టి వాళ్ళందరినీ కూడా చేసినందుకు దాన్ని ఆ కొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి ఆ రకంగా దుర్మార్గం చేసితే దాన్ని క్వశ్చన్ చేసిన ఎంపీ గారిని జైల్లో పెట్టిన పరిస్థితి అన్నమాట. ఇంత దారుణంగా ఉన్న పరిస్థితి. సో ఇంత దుర్మార్గమైన ఈ పరిపాలన, ఈ దుష్ట దుర్మార్గమైన పరిపాలనను ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ప్రజలు చాలా విజ్ఞులు. సో డెఫినెట్ గా వాళ్ళకు ఆన్సర్ చెప్పే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి
ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు పార్టీ ఆదేశానుసారం ఈరోజు అందరూ కూడా పెద్ద ఎత్తున రైతుల యొక్క సమస్యల పరిష్కారం కావాలని చెప్పి వచ్చినటువంటి రైతాంగం అంతా ఎంతో మంది వచ్చారు.
అధ్యక్షుల వారు అన్నీ చెప్పారు వివరంగా. ఈరోజు ఇచ్చిన హామీలను మాట నిలబెట్టుకోవాలని చెప్పి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇవ్వాలని, అదేవిధంగా గతంలో చూస్తే ఇప్పుడు ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే పడిగాపులు కాసే పరిస్థితి, డబ్బు కట్టినా కూడా ఇన్సూరెన్స్ కట్టుకోవాలంటే కూడా టైం ఎక్స్టెండ్ చేయమని కూడా అడిగాం. రైతులు మీ సేవ కేంద్రాలకు పోతే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి, ఇన్సూరెన్స్ టైం అయిపోతుంది పదహైదు, అది కూడా ఎక్స్టెండ్ చేయమన్నా టైం కూడా రబీకి. రెండవది, ఇప్పుడు ఎన్నికలు చూస్తే నీటి సంఘాల ఎన్నికలు ఇప్పుడే ఫోను పెద్దముడియం ఎంఆర్ఓ ఆఫీస్లో నుంచి కూటమి నాయకులు పోయి వీఆర్ఓలను ఎక్కించుకొని వాళ్ళ బళ్ళని ఎక్కించుకొని వాళ్ళ ఇళ్ళకి పిలుచకపోతున్నారు నోటీస్ అటు వేయకుండా. ఇంత దౌర్జన్యంగా ఈరోజు అక్కడ ఎంఆర్ఓ ఉన్నాడు, వీఆర్ఓలు పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళ బండ్లను ఎక్కించుకొని వీఆర్ఓని ఇక్కడ ఎవరికి సర్టిఫికెట్లు ఇవ్వకూడదని బెదిరించి అందరినీ వాళ్ళ ఇళ్ళకి పిలుచుకుపోతా ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితులు చేస్తున్నారు. అంటే నేను నేను ఒకటే అర్థమవుతా ఉంది, నీటి సంఘాల ఎలక్షన్ ఫేస్ చేయాలంటే ఈరోజు రైతులను చూస్తేనే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది, ఈ నాయకులు భయపడతా ఉన్నారు. వాళ్ళు ఓటింగ్కి వచ్చి ఓట్లు వేస్తే వ్యతిరేకత వాళ్ళ కోపానికి గురి కావాల్సింది వస్తుందని చెప్పి భయపడి ఎన్నికలను ఇంత దౌర్జన్యంగా ఏకపక్షంగా చేయాలని చూస్తూ ఉన్నారు. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు కూడా తెలియజేసినాము, మీరు వీఆర్ఓలు అందుబాటులో ఉండమంటే కలెక్టర్ గారు చెప్పినారు, జాయింట్ కలెక్టర్ అందరు ఉన్నారని అందరినీ పిలిచినారు, వాళ్ళకి అప్పచెప్పినారు. కుటుంబ నాయకులు అందరు వీఆర్ఓలు వాళ్ళు ఎక్కించుకొని బంద్ అవబోతున్నారు. అంటే ఇంత దుర్మార్గంగా చేసి అక్కడ పోతే పులివెందుల పోతే వీళ్ళు ఎంఆర్ ఆఫీస్ పోతే గొడవలు చేసి కొట్టి మళ్ళీ ఉల్టా కేసులు పెడుతున్నారు. ఇది ఎప్పటికైనా ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే దౌర్జన్యం చేస్తున్నారో ఎప్పుడైనా ఏ ప్రభుత్వానికైనా దాని మనుగడే కష్టమవుతుంది. ఈరోజు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఎన్నికలు జరపాలని చెప్పి ఇంత దౌర్జన్యంగా ఎంఆర్ఓ ముందర వీఆర్ఓలను అందరినీ బండ్లు ఎక్కించుకొని వాళ్ళు పిలుచుకొని పోతా ఉంటే అడిగే పరిస్థితి లేదు. కలెక్టర్ చెప్పినా దిక్కులేని పరిస్థితి ఉంది ఈ పరిస్థితి. కాబట్టి ఇది మంచిది కాదు. ఇప్పటికైనా రేపు జరిగే ఎన్నికలను గొడవలు లేకుండా సజావుగా జరపమని చెప్పి కలెక్టర్ను కూడా కోరడం జరిగింది.